భారీ అంచనాలతో పారిస్ ఒలింపిక్స్ బరిలో నిలిచిన భారత స్టార్ అథ్లెట్ Neeraj Chopra ఈసారి సిల్వర్ మెడల్ తో సరిపెట్టుకున్నాడు. పురుషుల జావెలిన్ త్రోయర్ ఫైనల్లో నీరజ్ చోప్రా ఈటెను ఎనభై తొమ్మిది పాయింట్ నలభై ఐదు మీటర్లు విసిరి రెండో స్థానంలో నిలిచాడు. దాంతో సిల్వర్ మెడల్ గెలుచుకున్నాడు. తద్వారా ఒలింపిక్స్ చరిత్రలోనే వరుసగా రెండు మెడల్ సాధించిన తొలి భారత జావెలిన్ త్రోయర్ గా చరిత్రకెక్కాడు. తాజాగా ఒలింపిక్స్ లో భారత్ కు ఇదే తొలి రజతం. క్వాలిఫికేషన్ రౌండ్ లో ఈటెను అందరికన్నా ఎక్కువ దూరం విసిరి గోల్డ్ మెడల్ అంచనాలు పెంచిన నీరజ్ చోప్రా ఫైనల్లో నాలుగు ఫౌల్స్ చేశాడు. రెండో ప్రయత్నంలో మాత్రం సీజన్ బెస్ట్ ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు మీటర్ల దూరం ఈటను విసిరాడు. తర్వాతి నాలుగు ప్రయత్నంలో నీరజ్ చోప్రా విఫలమయ్యాడు. మరోవైపు పాకిస్తాన్ జావెలిన్ త్రోయర్ అర్షద్ నదీం తొంభై రెండు పాయింట్ తొమ్మిది ఏడు మీటర్ల దూరం విసిరి ఆల్ టైమ్ ఒలింపిక్ రికార్డ్ నమోదు చేయడంతో పాటు గోల్డ్ మెడల్ అందుకున్నాడు. క్వాలిఫికేషన్లో ఎనభై తొమ్మిది మీటర్లు కూడా విసిరిన నదీం ఫైనల్లో మాత్రం రెండు సార్లు ఈటను తొంభై మీటర్ల కంటే ఎక్కువ దూరం విసిరాడు. ఒలింపిక్స్ లో పాకిస్తాన్ గెలిచిన ఏకైక పతకం ఇదే.